హలో హాయ్ నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎట్లా ఉన్నారండి? నేనైతే మస్తున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఫ్రెండ్స్, గడప ముగ్గులు వేయబడును ఇన్ హైదరాబాద్. మేము ఉండేది బాలాపూర్, హస్తినాపూర్, బిఎన్ రెడ్డి, కర్మన్ ఘాట్, ఎల్బీ నగర్, బడంగ్పేట్ పరిసర ప్రాంతాల్లో ముగ్గులు వేయబడును. ఇంకా ఎవరైనా లాంగ్ ఉన్నవారికి కావాలనుకుంటే కొంచెం ఛార్జ్ ఎక్కువ అవుతుంది. ఒక గడపకు వచ్చేసి సిక్స్ హండ్రెడ్ మినిమం గడప, ఇంత గడపకైతే సిక్స్ హండ్రెడ్ లాంగ్ వాళ్ళకు. ఇక లోకల్ వాళ్ళకైతే ఫా ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. కలరు మీరే వేసుకోవాలి, ఎల్లో కలరు. కలర్ మేము వేయాలనుకుంటే ఒక సిక్స్ హండ్రెడ్ అవుతుంది. సో ఎవరికన్నా కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కు కాల్ చేయొచ్చు. మరి నా ముగ్గులు కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, వీడియో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి ముగ్గుల కోసం నా ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. గడప ముగ్గులు, ర్యాంపు ముగ్గులు, మెలికల ముగ్గులు ఇవన్నీ వేయబడతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరికైనా కావాలనుకుంటే ముగ్గులు కొద్దిగా వాళ్ళకి షేర్ చేయండి వీడియో. మీకు అందుబాటులో ఉంటాము. మేము ఉండేది అయితే Hyderabad. Okay friends, thank you, thank you so much.